నీవు దేవుని దృష్టికి ముత్యము కంటే అమూల్యమైన దానవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముత్యము కంటే అమూల్యమైన వాడవు నీవు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటే, whoever you are, I don't care who you are and what you are and what your qualification is, how you look like, I don't care. దేవుడు నిన్ను వాడుకుంటాడు. దేవుని బిడ్డలారా, నా ఇన్నేళ్ల జీవిత కాలంలో ఎంతమందిని చూశాను అండి. పిఎం శామ్యుల్ అయ్య గారు పాట పాడితే ఎప్పుడు నేను వినలేదు. ఎందుకంటే ఆయన గొంతు గరగరగర ఉంటుంది. భక్త్ సింగ్ అయ్య గారు మాట్లాడితే మధ్యలో తట్టుకుంటూ ఉంటాడు, ఆ, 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 ఆ అంటుంటాడు. ప్రపంచాన్ని కదిలించారు వాళ్ళు. నీ గొప్ప వక్తృత్వము, గొప్ప ఆరేటరీని బట్టి దేవుడు వాడుకోడు. ఆయన ప్యాంటు పైకి తీసి చూస్తే మోకాళ్ళంతా ఒంటె మోకాళ్ళలాగా అయిపోయింది. భక్త్ సింగ్ అయ్య గారు ఎంత ప్రార్థన చేసి ఉంటారు వాళ్ళు. పిఎం శామ్యుల్ గారు అంతే. ప్రియులారా, లోకములో ఘనముగా ఎంచబడేవి దేవుడు లక్ష్య పెట్టడు. దేవుడు ఘనంగా ఎంచే క్వాలిటీస్ వేరే ఉన్నాయి, అవి నీవు సంతరించుకోవాలి. దేవుడే వెతికి వెతికి నీ ఇంటికి వస్తాడు. వెతికి వెతికి నువ్వెక్కడున్నావో వెతుక్కొని పట్టుకుంటాడు. నేను రాను ప్రభువా, నాకు చేత కాదన్నా సరే ముక్కు పిండి మరీ లాక్కొస్తాడు. పిచ్చి మొఖమా, నువ్వు నాకు కావాలంటే రానంటావేంటి? నా పని జరగాలి, నువ్వు నా పని చేయాలి. లేదయ్యా నాకు చేత కాదంటే, ఏంట్రా చేత కాదు? ఎందుకు ఎందుకు చేత కాదు అంటే నాకు తెలివి లేదని. ఇస్తాను, నేను తెలివి ఇస్తాను. నేను ఆరోగ్యవంతుడు కాదు, ఆరోగ్యం ఇస్తాను. నీకేం కావాలో ఇస్తాను, నువ్వు రా. అంతగా దేవుడు కమిట్ అయిపోయాడు. మోషేను వాడుకోవడానికి కూడా అలాగే కమిట్ అయ్యాడు.